మరికొన్ని గంటల్లో వైసీపీ మూడో జాబితా రిలీజ్ కాబోతుంది. నేతలతో హైకమాండ్ వరుసగా భేటీలు జరుపుతోంది. హైకమాండ్ ఎంత చెప్పినా వెనక్కి తగ్గడం లేదు పలువురు నేతలు. పార్టీ మారడానికే సిద్ధమయ్యారు పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి. మంత్రి పదవి విషయంలో పట్టు వీడడం లేదాయన. అయితే వచ్చే దఫా ఇస్తామని సీఎం జగన్ హామీ ఇచ్చినా మెత్తబడట్లేదు పార్థసారథి. ఈ ఉదయం పార్థసారథిని కలిశారు టీడీపీ నేతలు. నూజివీడిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్టు తెలుస్తోంది పార్థసారథి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు. హసీనా, పార్థసారథి ఎందుకు అంతగా పట్టుదలగా ఉన్నారు? ఆయన పార్టీ మారడం ఖాయమేనా అనుకోవాలా?
ఖచ్చితంగా మనం చెప్పొచ్చు, ఇంకా పార్థసారథి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పనున్నారు అని ఆయన వర్గాలు కూడా చెప్తున్నాయి. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి. ఇప్పటికే చాలాసార్లు సీఎంతో సమావేశం అయ్యారు. అలాగే పార్టీకి సంబంధించిన అయోధ్య రామిరెడ్డి ఎంపీ, అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా వెళ్ళి నిన్న రాత్రి కూడా ఆయనతో చర్చలు జరిపారు. మొన్న రాత్రి కూడా సీఎంతో కూడా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడడం జరిగింది. అయితే ప్రధానంగా ఆయన గత కొన్ని రోజులుగా మంత్రి పదవి ఇవ్వలేదు, సెకండ్ టర్మ్లో కూడా మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి అసంతృప్తిగా ఉన్నారు. అయితే పెనమలూరు నుంచి పోటీ చేయాలంటే ఇంకా ఖచ్చితంగా తనకి మంత్రి పదవి ఈసారి ఇవ్వాలని చెప్పి ఆయన డిమాండ్ చేసినట్టు మనకి పార్టీ వర్గాల నుంచి సమాచారం. అయితే సీఎం కూడా ఒక దశలో మంత్రి పదవి నెక్స్ట్ టర్మ్లో ఇస్తాను అంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఇస్తామని చెప్పి చెప్పినట్టు కూడా హామీ ఇచ్చినట్టు కూడా సమాచారం. అయినా కూడా టీడీపీతో అక్కడ మాట్లాడుకున్నాను, ఇంకా వెళ్ళిపోతానని చెప్పి నిన్న ఎవరైతే నేతలు వెళ్ళారో వాళ్ళతో ఆ విషయాలన్నీ కూడా పార్థసారథి చెప్పినట్లు తెలుస్తుంది. అలాగే టీడీపీ నుంచి నూజివీడు నుంచి నియోజకవర్గం నుంచి ఆయన పోటీకి సిద్ధమవుతున్నట్టు మనకు సమాచారం. ఆయన పార్టీలో కూడా జాయిన్ అయ్యే డేట్ కూడా చెప్తున్నారు. ఈ నెలలోనే ఆయన పార్టీలో జాయిన్ అవుతున్నారు టీడీపీలో అని కూడా అంటున్నారు. సో ఓవరాల్గా ఇంకా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పడానికే పార్థసారథి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఎన్నిసార్లు కూడా ఆయనని ఒప్పించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన ఇక ససేమీరా అంటున్నట్టు మనకు తెలుస్తుంది. ఓ ప్రధానంగా ఆయన అసంతృప్తిగా ఉండడానికి కారణం మాత్రం మంత్రి పదవి రాలేదు అనే దానికి సంబంధించి ఆయన అసంతృప్తిగా ఉన్నారు. అదే అంశం మీద కూడా సీఎం దగ్గర కూడా చర్చించినప్పుడు కూడా అదే చెప్పారు. ఇప్పుడు మరో బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఎంపీ కేశినేని నాని మధ్యాహ్నం మూడు గంటలకి సీఎంతో కలవనున్నారు. ఎంపీ కేశినేని నాని ఇప్పుడు పార్టీలో వైఎస్ఆర్సీపీలో చేరడ చేరడానికి సిద్ధమైనట్టు మనకి పూర్తి స్థాయి సమాచారం. మధ్యాహ్నం మూడు గంటలకి కేశినేని నాని అపాయింట్మెంట్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఆయనని విజయవాడ ఇప్పటి వరకు కూడా విజయవాడ ఎంపీ క్యాండిడేట్ ఎవరు వైఎస్ఆర్సీపీకి అనేది ఫైనల్ కాలేదు. అయితే బీసీకి ఇవ్వాలని చెప్పి భావించారు పార్టీ. అయితే ఇప్పుడు కేశినేని నాని అటు టీడీపీకి గుడ్ బై చెప్పడంతో అలాగే మొత్తం ఫ్లెక్సీలు తీసేయడం ఇవన్నీ గత మూడు రోజులుగా జరిగిన పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాము. ఓవైపు కేశినేని నాని అలాగే వాళ్ళ డాటర్ కూడా పార్టీకి గుడ్ బై చెప్పారు. సో ఈ నేపథ్యంలో కేశినేని నానిని వైఎస్ఆర్సీపీలోకి తీసుకుని వస్తున్నారు. ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించిన నేతలు అటు కొడాలి నాని, పేర్ని నాని వీళ్ళందరూ కూడా మంతనాలు జరిపి ఈరోజు మధ్యాహ్నానికి మూడు గంటలకి కేశినేని నాని సీఎంతో సమావేశం కానున్నారు. సో కేశినేని నాని వైఎస్ఆర్సీపీకి వచ్చిన తర్వాత విజయవాడ ఎంపీగా వైఎస్ఆర్సీ వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఆయన పోటీ చేయడానికి రంగం సిద్ధమవుతున్నట్లు మనకు సమాచారం. పూర్తి వివరాలంతా మధ్యాహ్నం ఆయన వచ్చిన తర్వాత మనకి పూర్తి స్థాయిలో తెలుస్తుంది.
కేశినేని నాని కూతురు కూతురుకి ఎమ్మెల్యే పదవి ఎక్కడి నుంచి ఇచ్చే అవకాశం ఉంది హసీనా?
కేశినేని నాని కూతురు అంశం అయితే ఇప్పటివరకు మనకి తెలియలేదు. ఆమెకి పార్టీలో ఆమె కూడా జాయిన్ అవుతున్నారా లేకపోతే ఆమెకి ఏమైనా ఎమ్మెల్యే పదవి ఇస్తారా, ఏ నియోజకవర్గం ఇస్తారా అనేది అయితే ఇంకా క్లారిటీ రాలేదు. కేవలం కేశినేని నాని వరకు మాత్రమే మనం చెప్పొచ్చు. కేశినేని నాని మాత్రం పార్టీలో జాయిన్ అవుతున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకి సీఎంతో అపాయింట్మెంట్ ఉంది. అయితే తిరిగి ఆయన విజయవాడ ఎంపీగానే పోటీ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే టీడీపీ మనం చూసుకుంటే టీడీపీ అభ్యర్థి ఇప్పటికే కేశినేని చిన్ని అని వార్తలు వస్తున్న నేపథ్యంలో విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ఇటు కేశినేని అంటే ఇప్పుడు ఇద్దరు బ్రదర్స్ విజయవాడ ఎంపీగా పోటీ చేయనున్నారని మనం చెప్పొచ్చు. సో కేశినేని నాని మధ్యాహ్నం మూడు గంటలకి ఇక్కడ సీఎంతో సమావేశం అయిన తర్వాత వాళ్ళ కూతురు కూడా వచ్చిన తర్వాత ఆమెకు కూడా ఏమన్నా వేరే నియోజకవర్గం ఏమన్నా అడుగుతారా లేకపోతే లేక పార్టీలో ఎలాంటి పదవి ఇస్తారనేది మనం చూడాల్సి ఉంది.
Right, thank you Haseena. So Kesineni Nani వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. అయితే ఇవాళ సాయంత్రం మూడు గంటలకు సీఎం జగన్ ని కలవబోతున్నారు ఎంపీ కేశినేని నాని.